హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మీ ఛానల్ మన ఛానల్లో అనేది మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. పోతే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్లు చేస్తున్నారు, ఇంకైనా మా దగ్గర గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోడిదూడలు ఉన్నాయి, ఇట్లా ఏదైనా అప్లోడ్ చేస్తారా అని, కోళ్ళు వీడియోలు పెడతారా అని చాలామంది కాల్ చేస్తున్నారు. నా కోళ్ళు వీడియో కానీ ఈ గేదెలు, ఆవులు, కోడిదూడలు ఇట్లాంటివి నేను పెట్టడం లేదు. ఓన్లీ మనకి జీవాలకు సంబంధించిన ఛానల్ ఇది. ఇంకో ఛానల్, రెండో ఛానల్ అనేది పెడతాను. ఆ ఛానల్లో మనకి ఈ కోడి కోళ్ళు వీడియోలు కానీ ఈ జీవాలకి ఇదే ఆవులు గేదెలు ఇలాంటి వీడియోస్ అనేది ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ మన ఈ ఛానల్లో మాత్రం ఓన్లీ జీవాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి ఎనభై ఆరు గొర్రెలు యాభై ఆరు పిల్లలు. ఎనభై ఆరు గొర్రెలు యాభై ఆరు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. పిల్లలు అనేది కూడా అన్న సపరేట్గా వీడియో తీస్తున్నాడు, కానీ అన్న కెమెరా బాగాలేదు కాబట్టి క్లారిటీ అనేది వీడియో రాలేదు. అన్నే వీడియో తీసి పెట్టాడు. జీవాలు అనేది నేనే ఇప్పించాను బ్రదర్. మన సబ్స్క్రైబర్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర కలగట్ల విలేజ్ అన్నది. అంతకుముందు పొట్టేళ్ళు అనేది పెంచుతున్నాడు. తర్వాత పొట్టేళ్ళు కొంచెం మార్కెట్ తగ్గిందనేసి మళ్ళీ గొర్రెలు నేనే సిక్స్ మంత్స్ అయింది అన్నకి గొర్రెలు దగ్గర దగ్గరగా సిక్స్ మంత్స్ అయింది నేను గొర్రెలు ఇప్పించి. అప్పుడు మూడు పిల్లలే వచ్చాయి బ్రదర్. అన్నకి నేను గొర్రెలు ఇప్పించేటప్పుడు అన్ని సూటి గొర్రెలు అనేది ఇప్పించాను. మూడు పిల్లలు మాత్రమే వచ్చాయి ఆ రోజు. ఈ రోజు మనకి యాభై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. అంటే అన్న దగ్గరికి వెళ్ళినాక దగ్గర దగ్గర యాభై మూడు గొర్రెల దాకా ఈన్నాయి. మిగతాయి కూడా ఈ నెల రేపు నెల కూడా ఈనతాయని చెప్పున్నాడు అన్న. గొర్రెలు కొన్ని కాళ్ళు కింద గిట్ల కింద పగలడం కానీ ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే కుంటున్నాయి, అంతేగాని వేరే ప్రాబ్లం అయితే లేదు. మీకు పిల్లలు అనేది కూడా ఒకసారి నీట్గా చూపిస్తా. ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు. అడ్రస్ ఫైనల్గా అడ్రస్ ఎక్కడనేది మనం మాట్లాడదాం. ఇక్కడ వీడియో అనేది అన్నది కెమెరా బాగాలేదంట, అందువల్ల క్లారిటీ అనేది రాలేదు. కాబట్టి ఎవరైనా సరే సార్ అవతల వాళ్ళు వీడియో పెట్టినా సరే, నేను వీడియో పెట్టినా సరే, ఎవరు పెట్టినా సరే లైవ్లోకి వెళ్ళండి. గొర్రెలైనా పిల్లలైనా సరే, గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, లైవ్లోకి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకో అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ పిల్లలు కూడా మీరు చూడండి, మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి, చిన్న పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం ఎనభై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. వీటిలో పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, కొదాలు ఫిమేల్ ఎన్ని ఉన్నాయని నేను అడగలేదు. కానీ పిల్లలు కూడా చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. గొర్రెలు కూడా అన్నీ బాగున్నాయి. కాకపోతే కొన్ని కాళ్ళు కుంటున్నాయి అంతే. కాళ్ళు కూడా ఏంటంటే కింద గిట్ల కింద పాయడం కానీ పగలడం పగలడం కానీ లేదంటే ముళ్ళు గుచ్చుకొని కుంటున్నాయి అంత మాత్రమే. చిన్న పిల్లలు అనేది మాత్రం చాలా తక్కువ కనిపిస్తున్నాయి. చిన్న పిల్లలు అనేది వారం పది రోజుల పిల్లలు కూడా ఒక పది లోపలే ఉంటాయి. మిగతా అన్ని మ్యాక్సిమం మనకి two months three months three months పిల్లలే ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మొత్తం ఎనభై ఆరు గొర్రెలు, యాభై ఆరు పిల్లలు, జత ప్రైజ్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. ఏదైనా సరే లైవ్ లేకి వెళ్ళండి, మీకు ఒక కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. లేదు పిల్ల గొర్రెలు కావాలన్నా సరే యాభై ఆరు గొర్రెలు యాభై ఆరు పిల్లలు అనేది ఇస్తారు. ఇక్కడ ఏదైనా పొల్లు లేని గొర్రె అంటూ ఏదైనా ఉంటే పక్కకు తీసుకొని మీకు మిగతా గొర్రెలను తీసుకోవచ్చు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళండి, వాటికి పళ్ళు కళ్ళు ఏదైనా పాలు వస్తున్నాయా రాలేదా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం అయితే చేయొద్దు. అది నేను ఎందుకు చెప్తున్నానో మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రతిదీ మనం వీడియోలో చెప్పకూడదు. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే మీకు గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా ఉన్నా కాంటాక్ట్ అవ్వండి, మీరు ఫోన్లో అనేది మాట్లాడతాను. ఇంకా ఎక్కువ మంది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేడు పిల్లలు అనేది చాలామంది అడుగుతున్నారు. అవి కూడా మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే నేను చెప్తాను, ఓకేనా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు సారీ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి టౌన్ కలగట్ల విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాయి. అన్న నెంబర్కి అది కాల్ చేస్తే పూర్తి అడ్రస్ అనేది అన్న చెప్తాడు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.